యోహాను సువార్త 17వ అధ్యాయము 17వ వచనం చదువుతున్నాము. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ యేసుక్రీస్తు పలుకుతున్న మాట తండ్రితో ప్రార్థన చేస్తూ అంటున్నాడు, దేవా సత్యమందు వారిని ప్రతిష్ఠ చెయ్యి. అంటే యేసుక్రీస్తు ప్రార్థన చేస్తున్నాడు తన శిష్యుల కోసం. ఏమని? దేవా, ఈ నా శిష్యులు వీళ్ళు సత్యమందు ప్రతిష్ఠించబడాలి, ఇంకా నీ వాక్యమే సత్యము అని చెప్తున్నాడు. దేవుని వాక్యము ఎటువంటిది? సత్యం. దేవుని వాక్యంలో ఉన్న ప్రతి మాట కూడా సత్యమే. అట్లాంటి సత్యాలన్నీ కూడా ఒకే చోట క్రోడీకరిస్తే మరలా ఏమి రావాలి? సత్యమే రావాలి. అందుకనే కీర్తనాకారుడు తన కీర్తనల గ్రంథంలో నీ వాక్య సారాంశము సత్యము అని రాశాడు. దేవుని యొక్క వాక్య సారాంశం ఏమిటి? సత్యము. దేవుని వాక్యము సత్యమే. ఎక్కడున్నా సత్యమే, ఇంకొక చోట ఉన్న ఇంకో మాట ఉన్నా సత్యమే, ఇంకొక చోట ఇంకొక మాట ఉన్నా సత్యమే. ఇవన్నీ ఒకదానికి ఒకటి వ్యతిరేకంగా కనిపిస్తున్నా సరే అవి సత్యమే. అవన్నిటి యొక్క సారాంశం సత్యం. చాలాసార్లు మనం బైబిల్ చదువుతూ ఉన్నప్పుడు ఒక మాట ఒక రకంగా, ఇంకో మాట ఇంకో రకంగా కనిపిస్తూ ఉంటుంది. ఇది సత్యమే. ఇంకో రకంగా కనిపిస్తున్న ఆ మాట అది కూడా సత్యమే. మరి ఇవి రెండు ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉంటున్నాయి కదా. ఈ రెండింటి యొక్క సారాంశం సత్యం. చాలామంది సారాంశాన్ని ఎరగకుండానే కేవలం ఒక వాక్యాన్ని పట్టుకొని వితండవాదం చేసేవాళ్ళు ఉన్నారు. ఒక వాక్యం పట్టుకొని వాదోపవాదాలు చేసుకునే వాళ్ళు లోకంలో చాలామంది ఉన్నారు. మరి ముఖ్యంగా క్రైస్తవ లోకంలో చాలామంది ఉన్నారు. కాబట్టి దేవుని వాక్యం ఎక్కడ రాయబడినా సరే అది సత్యమే. పరిశుద్ధ గ్రంథంలో అవి అపోస్తుల కార్యాల్లో ఉన్న, సువార్తల్లో ఉన్న, పత్రికల్లో ఉన్న ప్రతి మాట సత్యమే. వాటన్నిటి యొక్క సారాంశం సత్యం. వాటన్నిటిని ఒకే చోట క్రోడీకరించి వాటి సారాంశాన్ని తీస్తే అది సత్యం. క్రైస్తవ లోకంలో పరిశుద్ధాత్మ దేవుని గురించి మొదటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాలైన కన్ఫ్యూజన్ జరుగుతూ ఉంది. జాగ్రత్తగా చూడండి. పత్రికల్లో పౌలు రాస్తూ దేవుడు ఒక్కడే, బాప్తీసం ఒక్కటే, ఆత్మయు ఒక్కడే అని రాశాడు. అంటే పరిశుద్ధాత్మ ఒక్కడే. పాత నిబంధనలో ఉన్న పరిశుద్ధాత్మ ఆయనే, క్రీస్తు వచ్చినప్పుడు ఉన్న పరిశుద్ధాత్ముడు ఆయనే, క్రీస్తు పరలోకానికి వెళ్ళిన తర్వాత కూడా ఇప్పుడు మనుషులు నడిపిస్తూ ఉన్న పరిశుద్ధాత్ముడు ఆయనే. ఆయనలో ఎటువంటి మార్పు లేదు, ఆయన పనిలో ఎటువంటి మార్పు లేదు. కానీ మరి మనుషులు ఇన్ని రకాలుగా ఎందుకు ఆలోచిస్తున్నారు పరిశుద్ధాత్మ అనగానే? అంటే వాక్య సారాంశం ఎరగక, సత్యాన్ని ఎరగక. ఈ దినాల్లో పరిశుద్ధాత్మ ఇదిగో ఈ ఫలానా వ్యక్తిలో ఉన్నాడు అని చెప్పడానికి చాలామంది అనుకునేది ఏమిటంటే భాషలు మాట్లాడితే పరిశుద్ధాత్మ అండి అని అంటారు. అలా అనేలాగా భ్రమింపజేస్తున్నారు. భాషల వరం పరిశుద్ధాత్మ ద్వారా వస్తుంది, కానీ భాషల వరమే పరిశుద్ధాత్మ కాదు. ఉదాహరణకి ఇది ఎట్లాంటిదంటే, భోజనం నిండుగా ఉన్న భోజనం అంటే సంపూర్ణమైన భోజనంలో ఏమేమి ఉంటాయి చెప్పండి? ఏమేమి ఉంటుంది? అన్నం ఉంటుంది, కూర ఉంటుంది, పప్పు ఉంటుంది, చారు ఉంటుంది, చట్నీ ఉంటుంది, అప్పడాలు ఉంటాయి, సాంబార్లు ఉంటాయి, పెరుగు ఉంటుంది. ఇవన్నీ కలిపితేనే సంపూర్ణమైన భోజనం. అలాగే పరిశుద్ధాత్మ ద్వారా వస్తున్న వరాలు, ఆత్మీయ వరాలు, కృపా వరాలు ఎన్నో ఉన్నాయి. వాటిలో one of the gift of the spirit is tongues. అందులో ఒకానొక ఆత్మ వరం ఏమిటంటే భాష, అన్య భాషలు మాట్లాడటం. అంతేగాని ఆ ఒక్కటే పరిశుద్ధాత్మ అని అనకూడదు. అలా అంటే మన శరీరంలో ఒకే అవయవం ఉన్నట్లుగాక, అంతకుముందు కూడా మనం చెప్పుకున్నాం, శరీరం మొత్తం కూడా ఒకే అవయమే, కానీ వేరు వేరు అవయవాలుగా మనకు కనిపిస్తూ వాటి పని అవి చేస్తున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు కూడా కృపావరాల ద్వారా ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా వాడుకుంటూ సంఘంలో పనిచేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ ఒక్కటే పరిశుద్ధాత్మ అని వ్యాఖ్యానించడం సరైంది కాదు. నిజంగా భాషల వరమే పరిశుద్ధాత్మ అని వ్యాఖ్యానించుకుంటూ పోతే పాత నిబంధన నుంచి ఇప్పటి వరకు కూడా పరిశుద్ధాత్ముడు ఒక్కడే అని అంటున్నాం కదా. మరి ఒక్కసారి ఆలోచించండి, పాత నిబంధనలో పరిశుద్ధాత్ముడు అబ్రహాముతో ఉన్నాడా లేడా? ఉన్నాడు. ఎందుకంటే అబ్రహాము ప్రవక్త, ప్రార్థించాడు, ప్రవచించాడు, దేవునితో మంచి సహవాసంలో ఉన్నాడు. అబ్రహాము గురించి దేవుని స్నేహితుడిని రాయబడి ఉంది. మరి అబ్రహాము పరిశుద్ధాత్మతో నిండుకున్న వాడే.
విశ్వాసంలో స్థిరంగా ఉన్నాడు. ఆ పునాదులు గల పట్టణం కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. మరి అబ్రహాము ఎక్కడైనా భాషలు మాట్లాడినట్లుగా మనం చూస్తామా? చూడము. మరి దావీదు దేవుని ఆత్మచేత నిండుకున్నవాడు కాదా? దేవుని ప్రవక్త కాదా? రాజు కాదా? మరి ఈ భాష ఎప్పుడైనా దావీదుని ఆవరించడం కానీ, దావీదు మాట్లాడడం కానీ ఎప్పుడైనా విన్నామా? వినం. మరి సంసోని విషయంలో దేవుని ఆత్మ వచ్చి సంసోన్ని బలవంతుడిగా చేసింది. మరి అక్కడ సంసోని ఏమైనా భాషలు మాట్లాడి ప్రూవ్ చేసినట్లుగా ఏమైనా ఉందా? లేదు. మరి పాత నిబంధనలో ఎంతోమంది ప్రవక్తల మీదకి పరిశుద్ధాత్ముడు వచ్చి ఇదిగో ఇదే యెహోవా వాక్కు అని పలికిస్తూ వచ్చాడు. మరి వాళ్ళు ఎప్పుడైనా భాషలు మాట్లాడినట్లుగా ఉందా? లేదు. సరే, క్రొత్త నిబంధనకు వచ్చేద్దాం. క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత యోహాను తల్లి గర్భం నుండే పరిశుద్ధాత్మ పూర్ణుడుగా ఉన్నాడు అని రాయబడి ఉంది. మరి భాషలు మాట్లాడినట్లుగా ఉందా? లేదు. పోనీ యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ చేత నిండినవాడై ఆత్మ వలన అరణ్యానికి కొనుపోబడ్డాడు ఉంది. అక్కడ మరి యేసుక్రీస్తు నోట ఇట్లాంటి భాష అనే మాట ఏమైనా వచ్చిందా? అన్ని భాష టంగ్స్ అని లేదు. యేసుక్రీస్తు సువార్తల్లో కూడా చాలాసార్లు ప్రార్థన చేస్తున్నప్పుడు యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ పూర్ణుడై, ఇదిగో తండ్రి, నీవు జ్ఞానులకు వివేకులకు ఈ సంగతులు మరుగుపరిచి పసిబాలురకు బయలుపరచవని నిన్ను స్తుతిస్తున్నాను అని ప్రార్థన చేశాడు, పరిశుద్ధాత్మతో నిండినవాడయ్యని. మరి యేసుక్రీస్తు ఉన్నంతకాలం ఆయన పరిశుద్ధాత్మతో నింపబడి పరిచర్య చేస్తూ వచ్చాడు. మరి యేసుక్రీస్తు ఎప్పుడైనా భాషలు మాట్లాడినట్లుగా ఉందా? లేదు. ఇప్పుడు అనొచ్చు, ఏమండి అప్పుడు లేదండి, అప్పుడు లేదండి, పరిశుద్ధాత్మ భాషల వరం అప్పుడు లేదండి, తర్వాత వచ్చిందండి. ఎప్పుడు? యేసుక్రీస్తు పరలోకానికి కొనుపోబడిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఆ భూమి మీద కుమ్మరించబడ్డాడండి. మళ్ళీ చెప్తున్నాను, పాత నిబంధన నుంచి ఉన్న పరిశుద్ధాత్మ దేవుడే నీ కోసం నా కోసం మరలా దేవుడు ఈ లోకానికి పంపించాడు. ఎందుకు? నీకు సహాయంగా ఉండడం కోసం. మరి అక్కడ మొట్టమొదటిసారిగా అపోస్తల కార్యాల్లో ఈ పరిశుద్ధాత్మ వరం పొందిన ఆ శిష్యులు భాషలతో మాట్లాడినట్లుగా, దేవుని వాక్యాన్ని ప్రకటించినట్లుగా ఉంది, వింటున్నాం. అక్కడ నుంచి దాన్ని ఆధారం చేసుకొని చాలామంది వాళ్ళందరూ మాట్లాడారు కాబట్టి మనం కూడా అందరం మాట్లాడాలి.
పౌలు చెప్పాడు కొరింథీ పత్రిక ఆ 12వ అధ్యాయంలో, 13వ అధ్యాయం, 14వ అధ్యాయం మొత్తం చూస్తాం. అందరూ భాషలతో మాట్లాడేవారా అంటే కాదు అని అక్కడే ఆన్సర్ చెప్పుకుంటూ వచ్చాడు. అయితే ఈ భాషల గురించి ఏమిటి? క్రైస్తవ్యంలో ఒకదానికొకటి పొంతన లేని కొంతమంది ఏమో దీన్ని కాదు అంటారు, కొంతమంది అవును అంటారు. అసలు దేవుని వాక్యం దీని గురించి ఏం చెప్తుందో ఒకసారిగా చూద్దాం. మళ్ళీ చెప్తున్నాను, ఒక్క మాటను పట్టుకొని మనము సారాంశం అనకూడదు. ఏమంటున్నాం? ఒక్క మాటను పట్టుకొని ఇదే సారాంశం అనకూడదు. సంపూర్ణంగా పరిశీలించాలి, సంపూర్ణంగా అధ్యయనం చేయాలి, ప్రతి సందర్భాన్ని చూడాలి, చూసి అప్పుడు సారాంశాన్ని మనం ఆలోచించాలి, అప్పుడు సారాంశం ఇది అని చెప్పాలి. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయం 2వ వచనం, ఎందుకనగా భాషతో మాట్లాడువాడు మనుషులతో కాదు దేవునితో మాట్లాడుచున్నాడు. ఇంతవరకు కట్ చేసి చాలామంది ఏం చేస్తారు, ఈ ఒక్క ముక్క కట్ చేసి చూసారా, భాషలతో మాట్లాడితే మనుషులతో కాదు మాట్లాడేది, దేవునితో మాట్లాడుతున్నట్లు, కాబట్టి మనమందరం కూడా భాషలతో మాట్లాడాలి అని వ్యాఖ్యానం చేయటం సరికాదు, అట్లా చేయకూడదు. మరి అదే అధ్యాయం 22వ వచనంలో చదువుదాము. కాబట్టి భాషలు విశ్వాసులకు కాదు అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి. ఈ మాట పట్టుకొని చూసావా, భాషలు మాట్లాడే వాళ్ళు అసలు విశ్వాసులే కాదు, వీళ్ళు అవిశ్వాసులు అని ఇంకొకళ్ళు స్టేట్మెంట్ ఇస్తారు. మరి రెండు ఒకదానికొకటి కాంట్రవర్సీగా ఉన్నట్లు ఉన్నాయి. రెండు నిజమేనా అంటే రెండు నిజమే. ఏది నిజం? భాషతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడు, అది నిజమే. మరి భాషలు విశ్వాసులకు కాదు అవిశ్వాసులకే సూచకమై ఉన్నవి, అది నిజమే. మరి రెండు ఒకదానికొకటి ఇంత వ్యతిరేకంగా అనిపిస్తాయి, రెండు నిజం ఎట్లా అవుతాయి? వీటి సారాంశాన్ని పరిశీలించాలి, అప్పుడు రెండు నిజమే అని తెలుస్తుంది. కాబట్టి ఈ భాషల గురించి మనం మాట్లాడేటప్పుడు మనం దేనికి కూడా కంప్లీట్గా ఒక పక్షాన ఉండకూడదు. అంటే ఇదిగో నేను భాషల వ్యతిరేకిని కాబట్టి లేవు అనే వాదనతో ఉండకూడదు. అలాగని ఇదిగో నేను భాషలు మాట్లాడేవాడిని కాబట్టి నేను ఎట్టి పరిస్థితుల్లో నేను దాన్ని ఉంది అని ఒప్పుకోవాలి అనే దాంట్లో కూడా మనం బైండ్ అయి ఉండకూడదు.
ఒక నిష్పక్షపాతంగా ఉండి దేవుని వాక్యాన్ని సంపూర్ణంగా పరిశీలిస్తే అసలు సారాంశం అనేది అప్పుడు బయటపడుతుంది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ భాషల గురించి మాట్లాడుతూ అపోస్తలుడైన పౌలు కొరింథీ పత్రిక 14వ అధ్యాయం నుంచి ప్రారంభిస్తూ భాషల గురించి చెప్తూ వచ్చాడు. ఒకసారి మనం చదువుదాం. 14వ అధ్యాయం ప్రారంభం నుంచి చదువుతున్నాం.
ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాస,
ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించండి.
ఆత్మ సంబంధమైన వరం ఆసక్తితో
చాలా జాగ్రత్తగా వినండి. పౌలు ఏమంటున్నాడు? ఆత్మ సంబంధమైన వరములు ఎన్నున్నాయి అవి? 12వ అధ్యాయం చూస్తే దాదాపుగా 9 రకాలైన కృపావరాలు ఉన్నాయి, ఆత్మ సంబంధమైన వరాలు అవన్నీ. అందుట్లో భాషా వరం కూడా ఒకటి ఉంది, అన్య భాషలతో మాట్లాడే వరం. కాబట్టి ఈ ఆత్మ సంబంధమైన వరాలు ఏమిటే వాటిని ఆసక్తితో అపేక్షించండి. ఇంకా ఏమంటున్నాడు చూద్దాం.
విశేషంగా మీరు
విశేషంగా మీరు ప్రవచన వరాన్ని అపేక్షించండి. ఏ వరాన్ని అపేక్షించమంటున్నాడు? విశేషంగా ప్రవచన వరాన్ని అపేక్షించండి. అంటే ఉన్న 9 రకాల్లో కూడా ఏదైతే మంచి విశేషంగా ఉందంట, ప్రవచన వరాన్ని బాగా ఆశపడండి మీరు. చదువుదాం.
ఎందుకనగా భాషతో మాట్లాడు మనుషులతో కాదు,
ఎందుకంటే భాషతో మాట్లాడేవాడు మనుషులతో కాదు దేవునితోనే మాట్లాడుచున్నాడు.
ఎవడు
మనుషుడు ఎవడు గ్రహించడు కానీ వాడు ఆత్మ వలన మర్మాలను పలుకుతున్నాడు.
వాడు ఆత్మ
ఇది సత్యం. ఎవరైనా సరే భాషతో మాట్లాడుతుంటే అతడు మనుషులతో మాట్లాడడం లేదు, దేవునితో మాట్లాడుతున్నాడు. అంతేకాదు, అతడు భాషతో మాట్లాడుతూ దేవుని యొక్క మర్మాలని ప్రకటిస్తున్నాడు, బయలుపరుస్తున్నాడు. ఇంకా చదువుదాం.
క్షేమాభివృద్ధియు
క్షేమాభివృద్ధి, హెచ్చరిక, ఆదరణ కలుగునట్లు ప్రవచించేవాడు మనుషులతో మాట్లాడుతున్నాడు.
ఆదరణ
చూడండి, ప్రవచించేవాడు అంటే దేవుని వాక్యాన్ని బోధించేవాడు, దేవుని వాక్యాన్ని చెప్పేవాడు ఎవరితో మాట్లాడుతున్నాడు? మనుషులతో మాట్లాడుతున్నాడు. మనుషులతో మాట్లాడడం వల్ల ఏం జరుగుతుందంటే అక్కడ క్షేమాభివృద్ధి కలుగుతుంది, హెచ్చరిక కలుగుతుంది, ఆదరణ కలుగుతుంది. క్షేమాభివృద్ధి కలిగేలాగా, హెచ్చరిక కలిగేలాగా, ఆదరణ కలిగేలాగా ప్రవచించేవాడు, దేవుని వాక్యాన్ని మాట్లాడేవాడు మనుషులతో మాట్లాడుతున్నాడు. ఇంకా చదువుదాం.
భాషతో మాట్లాడేవాడు
భాషతో మాట్లాడువాడు తనకే క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటాడు, కానీ ప్రవచించేవాడు సంఘానికి క్షేమాభివృద్ధి కలుగజేసుకుంటాడు.
తనకే
చూడండి, ఇక్కడ రెండింటిని కంపేర్ చేసి చెప్తున్నాడు పౌలు. ఒకవైపు ఏమో భాషతో మాట్లాడేవాడు, ఇంకొకడు ప్రవచించేవాడు. భాషతో మాట్లాడేవాడు దేవునితో మాట్లాడుతున్నాడు, మర్మాలు పలుకుతున్నాడు.
కానీ ప్రవచించేవాడు మనుషులతోనే మాట్లాడుతున్నాడు, సంఘానికి క్షేమాభివృద్ధి కలుగజేస్తున్నాడు, ఆదరణ హెచ్చరిక కలిగిస్తున్నాడు. భాషతో మాట్లాడేవాడు తనకు మాత్రమే క్షేమాభివృద్ధి కలిగించుకుంటున్నాడు. మరొక వైపున ప్రవచించేవాడు సంఘానికి క్షేమాభివృద్ధి కలిగేలాగా చేస్తున్నాడు. ఈ రెండింటిని పోల్చి చెప్తున్నాడు పౌలు. చదువుదాం ఇంకా. మీరందరూ భాషతో మాట్లాడవాలని కోరుచున్నాను, కానీ మీరు ప్రవచించవాలని మరి విశేషంగా కోరుతున్నాను. పౌలు అన్నాడు చూడండి, పోలికలు చెప్తున్నాడు పోలుస్తూ, మీరందరూ భాషలతో మాట్లాడని కోరుకుంటున్నా, కానీ ప్రవచించాలని మరీ ఎక్కువగా కోరుకుంటున్నా. అర్థమైందా? భాషతో మాట్లాడని కోరుకుంటున్నా, కానీ దీనికంటే కూడా ప్రవచించాలని మరీ ఎక్కువగా కోరుకుంటున్నా. సంఘము క్షేమాభివృద్ధి పొందు నిమిత్తం భాషతో మాట్లాడువాడు అర్థము చెప్పితేనే కానీ వానికంటే ప్రవచించేవాడే శ్రేష్ఠుడు.
క్షేమాభివృద్ధి పొందు నిమిత్తం భాషలతో మాట్లాడు కానీ
ఇతడు భాషతో మాట్లాడుతున్నాడు, వేరొకడు ఇతను మాట్లాడుతున్న దానికి అర్థం చెప్పాలి. అలా చెప్తే ఇతని వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుంది. అలా లేనప్పుడు ఇతని కంటే కూడా ప్రవచించేవాడే శ్రేష్ఠుడు. పౌలు అంటున్నాడు, సహోదరులారా ఆలోచించండి,
ఆలోచించుడు. భాషలతో మాట్లాడచ్చు
నేను భాషలతో మాట్లాడుతూ మీ దగ్గరికి వచ్చేసి సత్యాన్ని బయలుపరచాలని కానీ, జ్ఞానోపదేశం చేయాలని కానీ, ప్రవచించాలని కానీ, బోధించాలని కానీ మీతో మాట్లాడకపోతే నా వలన మీకు ప్రయోజనం ఏముంది?
మీ యొద్దకు వచ్చి సత్యమును బయలుపరచవలెనని, జ్ఞానోపదేశం చేయవలెనని, ప్రవచింపవలెనని, బోధింపవలెనని మీతో మాట్లాడకపోతే నా వలన మీకు ప్రయోజనం.
ఇప్పుడు అంటున్నాడు పౌలు, సహోదరులారా ఆలోచించండి, నేను భాషతో మాట్లాడుతూ మీ దగ్గరికి వచ్చేసా, ఏ మాట చెప్పట్లేదు, ఏ ప్రవచనం చెప్పట్లేదు, ఏ విషయం చెప్పట్లేదు, నా వలన మీకు ఏమైనా ఉపయోగం ఉంటుందా? అసలు ఉండదు కదా. పిల్లను గ్రోవి కానీ వీణ కానీ నిర్జీవ వస్తువులే నాదమిస్తుంటే, అంటే స్వరం ఇస్తుంటే, స్వరాల్లో భేదం కలుగజేయకపోతే అసలు ఊదిందేదో మీటిందేదో ఎట్లా తెలుస్తుంది చెప్పండి?
వీణ కాని నిర్జీవ వస్తువులు నాదమిచ్చినప్పుడు స్వరములలో భేదం కలగజేయని యెడల ఊదినదేదో మీటినదేదో ఎలా?
చూడండి, నిర్జీవ వస్తువులకే ఒక స్పెసిఫిక్ ఫ్రీక్వెన్సీ ఉంటుంది, ఒక స్పెసిఫిక్ రిథమ్ ఉంటుంది. దాన్ని బట్టే ఇదిగో ఇది ఊదింది పిల్లన గ్రోవి, ఇది మీటింది సితారా, ఇది వీణే అని ఆ నిర్జీవ వస్తువులే ఒక స్పష్టమైన ఒక క్లారిటీని ఇస్తూ ఉన్నాయి, ఒక నాదాన్ని ఇస్తూ ఉన్నాయి. మరియు
బోర స్పష్టముగాని ధ్వని ఇచ్చినప్పుడు
బోర స్పష్టము కాని ధ్వని ఇచ్చేటప్పుడు యుద్ధానికి ఎవడు సిద్ధపడతాడు? చూడండి, పూర్వకాలంలో బోర శబ్దం విని యుద్ధానికి సిద్ధపడేవాళ్ళు. ఆ బోర శబ్దము ఇదిగో అలర్ట్గా ఉండండి అని చెప్పడానికి ఒక రకమైన శబ్దం వాడతారు. యుద్ధానికి రెడీ అవ్వండి అంటానికి ఇంకో శబ్దం వాడతారు. యుద్ధం ఆపండి అంటానికి ఇంకొక శబ్దం వినిపిస్తారు. అట్లా వినిపించే శబ్దాన్ని బట్టి వాళ్ళకి అర్థమైపోతుంది, ఓహో ఇప్పుడు యుద్ధం ఆపాలన్నమాట, ఇది యుద్ధాన్ని ఆపే బోర శబ్దం.
ఇంకొక శబ్దం, ఇదిగో ఇది యుద్ధాన్ని ప్రారంభించు అని చెప్పే బోర శబ్దం. ఇంకొకటి, ఇదిగో మీరు కదలండి అని చెప్పే బోర శబ్దం. ఇట్లాగా బోర శబ్దం యొక్క ధ్వనిని బట్టి యుద్ధానికి వెళ్ళాలా, ఆగాలా, చెయ్యాలా, ఇవన్నీ కూడా వాళ్ళకి అర్థమవుతాయి. కానీ ఆ ఊదే బోర స్పష్టంగా వినపడలేదు అనుకోండి, స్పష్టంగా వినపడలే వీళ్ళకి, మరి ఎవడైనా సిద్ధపడతాడా యుద్ధానికి? ఎందుకంటే సరిగ్గా వినపడలేదు కదా. సిద్ధపడండి అనే ఆ నాదం సరిగ్గా వినపడినప్పుడు ఎవడు కూడా యుద్ధానికి సిద్ధపడడు. ఇంకా చదువుదాం. అలాగే మీరు కూడా స్పష్టమైన మాటలు నాలుకతో పలికితేనే కానీ పలికినది ఏదో ఎలాగా తెలుస్తుంది? మీరు గాలితో మాట్లాడుచున్నట్టున్నారు కదా. కాబట్టి మీరు పలికేది ఎట్లా ఉండాలి? నాలుకతో స్పష్టంగా ఉండాలి. అది ఎదుటివాడికి బాగా అర్థం అవ్వాలి. లేకపోతే మీరు ఎట్లా ఉంటారు? గాలితో మాట్లాడుతున్నట్టు ఉంటారు కదా. లోకంలో ఎన్నో విధాలైన భాషలు ఉన్నా సరే వాటిలో ఒకటి కూడా స్పష్టం కానిదే ఉండదు.
ఒకటి
అంటే ప్రతి భాష కూడా స్పష్టంగా ఉంటుంది. ఇంకా
మాటల అర్థం నాకు తెలియకుండా
మాటల అర్థం నాకు తెలియకపోతే మాట్లాడేవాడికి నేను పరదేశిగా ఉంటాను.
మాట్లాడువానికి నేను మాట్లాడువాడు నాకు పరదేశిగా ఉండు.
ఆ మాట్లాడేవాడు కూడా నాకు పరదేశిగానే ఉంటాడు. ఎందుకంటే మాటల అర్థం నాకు తెలియట్లేదు కాబట్టి నేను వాడికి పరదేశిగా కనపడతా. పోనీ వాడు మాట్లాడుతున్నాడు, నాకు అర్థం కావట్లేదు, నేను వాడికి పరదేశిగానే ఉంటా. చదువుదాం.
మీరు ఆత్మ సంబంధమైన వరము
మీరు ఆత్మ సంబంధమైన వరముల విషయమై ఆసక్తి గలవారు గనుక
సంఘమునకు క్షేమాభివృద్ధి కలుగు.
సంఘానికి క్షేమాభివృద్ధి కలుగు నిమిత్తం అవి మీకు విస్తరించినట్లు ప్రయత్నం చేయండి. చూడండి, పౌలు అంటున్నాడు, మీరు ఆత్మ సంబంధమైన వరాల విషయంలో చాలా ఆసక్తిగా ఉన్నారు కాబట్టి సంఘానికి క్షేమాభివృద్ధి కలుగజేసే వాటి కోసం మీరు బాగా అపేక్షించండి, ఆశపడండి. 13వ వచనం, భాషతో మాట్లాడువాడు అర్థము చెప్పు శక్తి కలుగుటకే ప్రార్థన చేయాలి. చూడండి ఏమన్నాడు పౌలు, ఎవరైనా సరే భాషతో మాట్లాడితే అతడు ఏం ప్రార్థన చేయాలి? దేవా, నేనైతే భాషతో మాట్లాడుతున్నాను, కానీ అర్థం చెప్పే శక్తి కూడా నాకు ఇవ్వు నాయనా అని ప్రార్థన చేయాలంట. అంటే భాషతో మాట్లాడితే తప్పనిసరిగా అర్థం కూడా చెప్పగలగాలి. ఒకవేళ నువ్వు చెప్పలేకపోతున్నావు, వేరొక వ్యక్తికి అది అర్థమైతే అతను ఆ అర్థాన్ని చెప్తూ ఉంటాడు. లేదు, ఎవరో లేరు, అప్పుడు నువ్వే ప్రార్థన చేయాలి. ఏమని? దేవా, నేనైతే భాషతో మాట్లాడుతున్నాను కానీ దాని అర్థం చెప్పలేకపోతున్నాను, అర్థం చెప్పే శక్తి నాకు ఇవ్వు నాయనా అని ప్రార్థన చేయాలంట. నేను భాషతో ప్రార్థన చేసిన యెడల నా ఆత్మ ప్రార్థన చేయును కానీ నా మనసు ఫలవంతంగా ఉండదు. జాగ్రత్తగా చూడండి, భాషతో ప్రార్థన చేస్తే ఎవరు చేసినట్లు ప్రార్థన? ఆత్మతో చేసినట్లు. అంటే ఆత్మలో ప్రార్థన చేస్తున్నాను కానీ నా మనసు ఫలవంతంగా ఉండదు. అంటే నేను చెప్పిన మా భాషలో ప్రార్థన చేశాను. నేను ఏమి పలికానో, దేని గురించి ప్రార్థన చేశానో, ఏమని ప్రార్థన చేశానో నాకు తెలియదు. కానీ నా మనసు ఫలవంతంగా ఉండదు. నేనేదో ప్రార్థన చేసినట్లుగా ఉంటుంది ఆత్మలో, కానీ నా మనసు అయితే ఫలవంతంగా ఉండదు. ఎందుకంటే ఎవరి కోసం చేశానో తెలియదు, నాకు తెలియదు కదా, ఎందుకోసం చేశానో తెలియదు, ఏ విషయాల గురించి ప్రార్థన చేశానో తెలియదు. మొత్తానికైతే ప్రార్థన చేసినట్లుగా ఉంటుంది ఆత్మలో, మనసు అయితే ఫలవంతంగా ఉండదు. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేతును, మనసుతోనూ ప్రార్థన చేతును, ఆత్మతో పాడుదును, మనసుతోనూ పాడుదును. లేని ఎడల నీవు ఆత్మతో స్తోత్రం చేసినప్పుడు ఉపదేశము పొందని వాడు నీవు చెప్పు దాన్ని గ్రహింపలేడు. గనుక నీవు కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు ఆమెన్ అని వాడు ఎలాగ పలుకుతాడు? పౌలు అంటున్నాడు, అబ్బాయి ఆత్మతో ప్రార్థన చేస్తాను, మనసుతో కూడా ప్రార్థన చేస్తాను, ఆత్మతో పాడతాను, మనసుతో కూడా ప్రార్థన పాడుతూ ఉంటాం. నేను ఆత్మతో స్తోత్రం చేస్తా ఉన్నాను, మనసుతో స్తోత్రం చేయట్లేదు, తెలియదు నాకు. మరి నా ఎదుట ఉన్నవాడు ఆమెన్ అని ఎట్లా చెప్తాడు? తెలియదు కదా. వాడు నేను పలుకుతుంది వాడికి తెలియనప్పుడు నేను దానికి అర్థం చెప్తూ ప్రార్థన చేయకపోతే ఆ ఎదుట ఉన్నవాడు ఆమెన్ అని ఎట్లా చెప్తాడు? చెప్పడు కదా. 18వ వచనం, నేను మీ అందరికంటే ఎక్కువగా భాషలతో మాట్లాడుచున్నాను, అందుకు దేవుణ్ణి స్తుతించెదను. అయినను సంఘములో భాషతో 10,000 మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్లు నా మనసుతో 5 మాటలు పలుకుట మేలు. కాబట్టి జాగ్రత్తగా విందాం. ఇప్పటి వరకు పౌలు ఏమంటున్నాడు? భాషతో మాట్లాడేవాడు ఇదిగో ఇట్లాగా, ప్రవచించేవాడు ఇదిగో ఇట్లాగా, పోలికలు తారతమ్యాలు చెప్పుకుంటూ వస్తున్నాడు. సో దీంట్లో రెండిట్లో కూడా దేన్ని ఎక్కువగా అపేక్షించమంటున్నాడు పౌలు? ప్రవచించే దాన్ని అపేక్షించండి. నేను భాషతో ప్రార్థన చేస్తే నా ఆత్మ ప్రార్థన చేసినట్లే ఉంటుంది, కానీ నాకు మనసు సాటిస్ఫాక్షన్ దొరకదు. ఎందుకు? ఎందుకంటే ఆత్మలో ఏదో చేస్తాను, ఏం చేస్తున్నానో నాకే తెలియదు, మొత్తానికైతే చేస్తున్నాను. కాబట్టి ఆత్మతో ప్రార్థన చేసుకో వ్యక్తిగతంగా, మనసుతో కూడా ప్రార్థన చేసుకో. ఆత్మతో పాడుకో, మనసుతో కూడా పాడుకో. లేకపోతే ఎదుటివాడు క్షేమాభివృద్ధి పొందడు. ఇంకొక మాటలో చెప్పాలంటే, నేను భాషతో 10,000 మాటలు పలికే కంటే ఇతరులకు క్షేమాభివృద్ధి కలిగేలాగా 5 మాటలు. ఎన్ని మాటలు? 5 మాటలు. మరి భాషతో పలికేది 10,000 మాటలు కంటే నేను మనసుతో పలికే 5 మాటలు ఇతరులకు క్షేమాన్ని కలిగిస్తాయి అని చెప్తూ వస్తున్నాడు. అసలు ఈ భాషలు ఏంటి అసలు? మరి అసలు భాషలతో ఎందుకు మాట్లాడాలి, ఎందుకు పలకాలి, ఎందుకు ప్రార్థన చేయాలి, ఇవన్నీ కూడా ఎందుకు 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 అని అన్నప్పుడు అసలు మూలవాక్యం దగ్గరికి వస్తున్నాడు పౌలు. ఇప్పుడు చదువుదాం. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాకుండా దుష్టత్వం విషయమై శిశువులుగా ఉండండి. చూడండి, బుద్ధి విషయమై అంటే అండర్స్టాండింగ్ విషయంలో పసిపిల్లల్లాగా ఉండమాకండి. ఏదైనా విషయాన్ని అర్థం చేసుకునే విషయంలో పసిపిల్లల్లాగా ఉండొద్దు. దుష్టత్వంలో పసిపిల్లలాగా ఉండండి, కానీ బుద్ధి విషయంలో అంటే అర్థం చేసుకునే విషయంలో, అండర్స్టాండింగ్ విషయంలో పసిపిల్లలాగా ఉండొద్దు. ఇంకా ఎందుకు ఈ మాట చెప్తున్నాడంటే ఇప్పుడు చదువుదాం 21వ వచనం. అన్య భాషలు మాట్లాడు జనుల ద్వారాను పరజనుల పెదవుల ద్వారాను ఈ జనులతో మాట్లాడుదును, అప్పటికైనా వారు నా మాట వినకపోదురు. ఇది దేవుడు పలికాడు ఒకప్పుడు. దేవుని యొక్క ప్రవచనం ఉంది ఒకప్పుడు. ఏంటి? ఇదిగో అన్య భాషలు మాట్లాడే పెదవుల ద్వారా, పరజనుల పెదవుల ద్వారా నేను వీరితో మాట్లాడతా, నా మాటలు వీరికి వినిపింపజేస్తా, అప్పుడైనా వీరు నా మాట వింటారు కదా. జాగ్రత్తగా చూడండి, ఈ మాట అర్థమైందా ఏంటో ఎందుకని? దేవుడు అన్నాడు, ఇదిగో వీళ్ళకి నా గొప్పతనం ఏంటో తెలియట్లా, వీళ్ళకి నా కార్యాలు ఏంటో తెలియట్లా, కనీసం ఇదిగో వీళ్ళ సొంత భాషలో కాకపోయినా పరజనుల భాషతో, పరజనుల పెదవుల ద్వారా నేను వీళ్ళతో మాట్లాడతా, అప్పుడైనా వీళ్ళు నా మాట వింటారు, నా మహిమ ఏంటో చూస్తారు, నా గొప్పతనం ఏంటో చూస్తారు అని దేవుని యొక్క ప్రవచనం ఉంది. అందుకోసమే దేవుడు భాషా వరాన్ని పెంతెకోస్తు నాడు దేవుడు అనుగ్రహించాడు. జాగ్రత్తగా చూడండి, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి? అన్య భాషలు మాట్లాడే జనుల ద్వారా, పరజనుల పెదవుల ద్వారా ఈ జనులతో మాట్లాడతాను, మాట్లాడాలి, అప్పుడైనా వీళ్ళు నా మాట వింటారేమో. అంటే దేవుడు భాషలు, అన్య భాషలు, పరజనుల యొక్క భాషలు ఎందుకు ఇచ్చాడంటే ఆ రకంగానైనా సరే వీళ్ళు నా మాట వినాలి. ఇది దేవుని యొక్క సంకల్పం. కాబట్టి భాషా వరాన్ని పెంతెకోస్తు నాడు దేవుడు ఇచ్చాడు అక్కడ ఉన్న శిష్యులకి. ఆ పర్పస్ మీదనే ఇచ్చాడు. అందుకనే పౌలు ముందుగానే చెప్తున్న, అబ్బాయి బుద్ధి విషయంలో పసిపిల్లలుగా ఉండమాకండి, పిల్లోడిలాగా ఉండమాకండి, కాస్త ఆలోచించండి. ఎందుకు ఇచ్చాడు ఈ భాష అనే వరాన్ని దేవుడు? ఎందుకంటే ఇదిగో అన్ని జనుల పెదవుల ద్వారా, పరజనుల పెదవుల ద్వారా నేను వీళ్ళతో మాట్లాడతా, అంటే వేరే లాంగ్వేజ్లో కూడా నేను వీళ్ళతో బోధిస్తా, నా కార్యాలను తెలియజేస్తా, అప్పుడన్నా వీళ్ళు నా మాట వింటారు. ఇది దేవుని యొక్క ప్రణాళిక. అందుకోసమే దేవుడు అక్కడ భాషా వరాన్ని ఉపయోగించాడు.